ఎన్నో వెంచర్లను విజయవంతంగా పూర్తి చేసుకుని ప్రజల్లో సక్సెస్ఫుల్ సంస్థగా నిలిచిన బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారి క్రిస్టల్ టౌన్షిప్, క్రిస్టల్ టౌన్షిప్ 1 మరియు క్రిస్టల్ టౌన్షిప్ ప్రీమియంని పూర్తి చేసుకుని ఇప్పుడు మరొక అద్భుతమైన వెంచర్ క్రిస్టల్ హైట్స్తో మీ ముందుకు వస్తున్నాం. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరి మున్సిపల్ పరిధిలోని 14వ వార్డ్ హుసేనాబాద్ పరిధి గుండా భువనగిరి పట్టణం నుండి ప్రజ్ఞాపూర్ నేషనల్ హైవే రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి ఈ వెంచర్లో ఎలాంటి హైడ్రా ఇబ్బందులు కానీ ఎఫ్టీఎల్ ఇబ్బందులు లేకుండా హెచ్ఎండిఏ మరియు రెరా తెలంగాణ ప్రభుత్వంతో అన్ని అనుమతులు పొంది ఈ వెంచర్ని మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ వెంచర్ నూతనంగా అందమైన welcome ఆర్చ్తో ఆహ్వానిస్తూ 100% పూర్తి వాస్తుతో కూడినటువంటిది. మా ప్రత్యేకతలు: డాంబర్ రోడ్డుతో కూడిన 30 ఫీట్ రోడ్ కర్బ్ స్టోన్తో నిర్మించబడింది. మంచి అందమైన టైల్స్తో ఫుట్పాత్ని ఏర్పాటు చేయడం జరిగింది. మంచి అవెన్యూ ప్లాంటేషన్, రెసిడెన్షియల్ ప్లాట్లకు ఎలక్ట్రికల్ పోల్స్, ట్రాన్స్ఫార్మర్లు అండ్ స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు. ప్రతి ప్లాట్కు నల్లా కనెక్షన్తో పాటు అతిపెద్ద ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణం. ప్రాజెక్టు మొత్తానికి టాటా మెష్తో ఫినిషింగ్ ఏర్పాటు. వర్షపు నీరు వృధా పోకుండా హార్వెస్టర్ పాయింట్స్ ఏర్పాటు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ల్యాండ్స్కేపింగ్తో కూడిన మంచి అందమైన పార్క్, సైక్లింగ్ ట్రాక్తో కూడిన చిల్డ్రన్స్ ప్లే ఏరియా, పూర్తి సదుపాయాలతో open gym and walking track నిర్మాణం. ఎక్కడ కూడా క్వాలిటీలో రాజీ పడకుండా కృష్ణా వాటర్తో కూడిన పైప్ లైన్ నిర్మించిన మంచి వెంచర్. మొత్తం నాణ్యతా ప్రమాణాలతో కూడిన డెవలప్మెంట్, వెంచర్ డెవలప్మెంట్ మీటింగ్ కొరకు ప్రొఫెషనల్స్తో డిజైన్ చేయబడింది. మా venture bus stand, AIIMS hospital, medical college, schools, కాలేజీలు, రైతు బజార్, అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు తెలంగాణ తిరుపతిగా పేరుగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట అతి సమీపంలో ఉండడం, స్వర్ణగిరి దేవాలయం, బస్వాపూర్ ప్రాజెక్ట్, ఔటర్ రింగ్ రోడ్డుకు అతి సమీపంలో ఉండడం ఈ వెంచర్ ప్రత్యేకతలు. మరెందుకు ఆలస్యం? ఈ సక్సెస్లో మీరు భాగస్వాములుగా చేరండి. బాబా ఇన్ఫ్రా డెవలపర్స్ వారు చేపట్టినది ప్రతిదీ విజయమే. మా అభివృద్ధికి పునాది మీ అందరి విశ్వాసమే. Baba Infra Developers chairman and CEO MA Majeed Baba. సంప్రదించవలసిన numbers: cell 9963262496, 9160887744. Baba Infra Developers.
BSR వార్తలకు స్వాగతం. ఉపాధ్యాయుడిగా కలెక్టర్ గణితం బోధించి పిజిక్స్లో ఫార్ములాలు అడిగిన కలెక్టర్.
పర్ఫెక్ట్ గా
యాదాద్రిభువనగిరి జిల్లా కేంద్రంలో భగాయత్ జెడ్పీ హై స్కూల్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ స్కూల్లో విద్యార్థుల సంఖ్య ఎంత, 10వ తరగతిలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల రోజు వస్తున్నారా లేదా, పాఠశాలకు రాని విద్యార్థుల ఇండ్లకు ఫోన్ చేసి ఆరా తీయాలని చెప్పారు. ఉపాధ్యాయులు కూడా వార్షిక పరీక్షల వరకు రోజు రావాలని, అనవసర సెలవులు తీసుకోవద్దని సూచించారు. గత సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా మన జిల్లా 10వ తరగతి పరీక్షలలో 100% ఉత్తీర్ణత సాధించేలా ఉపాధ్యాయులు ఇప్పటి నుండే చొరవ చూపాలని, విద్యార్థులు కూడా ఉపాధ్యాయులు చెప్పిన విధంగా రోజు శ్రద్ధగా చదువుతూ పరీక్షలు ప్రిపేర్ అవ్వాలని సూచించారు. పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేశారు. కిచెన్లో వంట సామగ్రిని పరిశీలించారు. వంటలో వాడే కారం, పసుపు, చింతపండు నాణ్యత సరిగా లేదు అని మార్చుకోవాలని సూచించారు. స్కూల్లో నిర్మాణ పనులు ఆగిన తరగతి గదులను పరిశీలించారు. వెంటనే ఆగి ఉన్న పనులను మొదలు పెట్టాలని, త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత పంచాయతీరాజ్ ఏఈకి ఆదేశాలు జారీ చేశారు.
మైనస్ ప్లస్ అవుతుంది. 3y plus 4y ఎంతండి? 7y equal to 12 minus 4, 12 minus 4 8. Y is equal to ఎంత? 8/7. ఇవి సొంతంగా వేసినాయి కాబట్టి ఇంత పెద్దగా వచ్చింది. మామూలుగా మీ లెక్కల్లో అయితే కరెక్ట్ వాల్యూ వస్తుంది. Y equal to 8/7. Next ఏం చేయాలి? మనకి ఏ వాల్యూ రావాలా? ఎక్స్ వాల్యూ రావాలా. ఇది 1 లో ఈక్వేషన్ 1 లో సబ్స్టిట్యూట్ చేయొచ్చు, లేకపోతే ఈక్వేషన్ 2 లో సబ్స్టిట్యూట్ చేయొచ్చు. చేస్తే మనకి ఎక్స్ వాల్యూ వస్తుంది. వై వాల్యూ 1 లో సబ్స్టిట్యూట్ చేద్దాం. కొద్దిగా ప్లస్లు మైనస్లు తేడా లేకుండా చూసుకోవాలా. చేస్తే వై వాల్యూ ఒకటి చేస్తున్నాం. ఫస్ట్ దాంట్లో చెప్పండి 2x plus చెప్పండి 8/7 equal to 4 అంతే కదా. తర్వాత దీని ఎల్సిఎం 7 తీసుకుంటా అనుకోండి, ఏమైతుంది అప్పుడు? 14x plus 8 equal to 4. That implies 14x plus 8 equal to అవతలకి తీసుకుపోతా, ఏమైతుంది? 7 into 4, ఇదైతే తెలుసు కదా, విడవచ్చి చెప్పక్కర్లే కదా. 7 into 4 28. 14x equal to 28 minus 8. 14x అంటే 14x is equal to ఎంత? 20. X is equal to ఎంత? 20/14. అంటే ఎంత పోతుంది మనకి? 2 10 జా 2 7 జా. X is equal to 10/7. X is equal value అయిపోయింది. X equal to 10/7, y is equal to 8/7. Simple అనిపించిందా లేదా? సొంతంగా మీరు ఏ లెక్కైనా వేసుకోవచ్చు.
Substitute చేస్తున్నా. Substitution method, you can use substitution method or any method, elimination method or substitution method, any method. By using any method you can solve the given equations.
ఇప్పుడు సబ్స్టిట్యూట్ చేసిన why 2y x బదులు ఉంది 4 minus 3x అవుతుంది. అందుకే why equation 1 substitute చేస్తాం.
రసం ఉంటుందా?
రసము
ఇది అదేనా?
చేయలేదు సార్. కర్రీ అక్కడ
కూర ఓన్లీ ముక్కలు తరిగి పెట్టారు చేసిరా? కాదు కదా, ఏటైనా కలుపుకుంటాం కాదు. తెలుసా ఈ టెస్ట్ హెడ్ మాస్టర్ గారు?
సార్ తెలుసు సార్, బరువు ఏమైనా ఉంటే ఏమైనా కలిపితే అందులో.
అంత స్వచ్ఛమైన కాదు మరి.
ఇది అయిపోతే అక్కడ కొట్టే దగ్గర తెచ్చింది.
అదే మీరు కొట్టింది అయితే కాదు ఇది.
కొట్టింది కదా, అయితే అయిపోయింది సార్. కొట్టే దగ్గర లేదని తెచ్చింది.
ఇది ఇట్లా వాడదు సరిగ్గా.
మళ్ళీ కొట్టే వాళ్ళ దగ్గర తెచ్చింది.
కొట్టేవాడు వాడు వ్యాపారంగా సరిపోతుందా?
ఇంకోటి చార్జ్, ఇంకోటి ఏదమ్మా, ఇంకో ఐటమ్ ఉంటుంది కదా,
చాలు సార్, చేయలేదు సార్, చేయలేదు.
చేయలేదు.
ఏ చార్జ్ చేస్తారు?
ఇదే టమాటా వేసి
ఏమేమి ముక్కలు ఇస్తారు? ఆలుగడ్డ ముక్కలు అయితే బాగానే వేస్తారు, పర్లేదు. ఇష్టంగా తింటారు. రైస్ ఉడుకుతుంది, రైస్ బాగానే ఉంది. చారు ఏం చేస్తారు?
చారు టమాటా
పచ్చి పులుసా లేకపోతే చారా?
మసాలా పెడతాం.
ఇష్టంగా తింటారు. సరిపోతుందా? 157 మందికి నూట ఇవాళ
150, 127 సార్. తినండి.
127 సార్.
తినేవాళ్ళు అంటే మనకు ప్రజెంట్ అయిన వాళ్ళు
తినేవాళ్ళు
127 గంటలైనా వస్తుంది. అది
సరిపోతుంది సార్, సరిపోతుంది సార్,
సరిపోతుందా? సరిపోతుందా? డౌట్.
పిల్లలకే సరిపోతుంది సార్.
సరిపోతుంది సార్. మళ్ళా సెకండ్ టైం కూడా వేసేస్తాం. అలా ఎందుకు ఆ గిన్నెలన్నీ ఇక్కడ బయట
అన్ని మంచి బ్రాండెడే వాడుతున్నాం.
బ్రాండెడ్.
మూత పెట్టి.
మూత పెట్టాం సార్.